Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, చింత చచ్చిన పులుపు చావలేదన్నట్టు జగన్మోహన్ రెడ్డి నోటి దూల ఇంకా తీరలేదు, ఆ పాత పద్ధతి ఇంకా మారలేదు అన్నట్టుగానే ఉంది. జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు మాత్రమే వచ్చి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి సైతం రాను అని ఆయన భీష్మించుకొని కూర్చొని దానికోసం కోర్టుల దాకా వెళ్ళి ఈ రోజున స్పీకర్ గారు కూడా చెప్పినట్టు ఆయనకేదో వార్నింగ్ ఇవ్వబోయి ఇత్యాది కార్యక్రమాలన్నీ జరిగిన ఈరోజు బడ్జెట్ ఈ సభలో ఏదైతే ప్రవేశపెట్టబడిందో దాని మీద ఆయన నేను బయట మాట్లాడతాను, దానికి మీరు సమాధానం అసెంబ్లీలో చెప్పండి అన్నట్టు ఈరోజు ఆ తంతు కూడా, ఆ నాటకీయ తంతు కూడా మొదలుపెట్టేశాడు. ఈ రోజున ప్రెస్ ముందు కూర్చొని ఆయన నోటికొచ్చినవన్నీ మాట్లాడేశాడు. ఏదో ఆయన హయాంలో విపరీతమైన ఈ సంక్షేమ పథకాల అమలు కానీ, అభివృద్ధి కానీ, ఈ ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే దాంట్లో కానీ విపరీతంగా వచ్చేసి ఇచ్చేసినట్టుగాను, కరోనా వచ్చినా కూడా ఆ మహమ్మారిని విస్తృతంగా ఎదుర్కొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తిచ్చినోడికి మళ్ళీ మాట్లాడుతూ Chandrababu నాయుడు మీద కానీ పవన్ కళ్యాణ్ మీద కానీ అసహ్యకరమైన వ్యాఖ్యలు, ఈ జీవితంలో ఇక ఈయన మారడు అనుకునే లాంటి వ్యాఖ్యలు ఈరోజు చేశాడు. అందుగురించే ఇంత హార్ష్గా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఏ మనిషి అయినా మార్పు సహజం, అది ఓటమి చెందినప్పుడు మరీ త్వరగా మారతారు. కానీ జగన్మోహన్ రెడ్డిలో ఏ మార్పు లేదు. ఆయన ఏదో అంటున్నట్టు ఈవీఎంల ట్యాంపరింగ్ మూలాన గెలిచారు తప్ప ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఈ ఈవీఎంల సీఎం ఈవీఎంల సీఎం అన్నట్టుగా ఆ ఆ చందం కూడా మొన్న తేలిపోయింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కేవలం ఈ బ్యాలెట్ పేపర్ మీదనే అయినా కూడా మరి కూటమి సభ్యులు అప్రతిహతంగా గెలిచారు. ఎన్నడూ చూడని మెజార్టీలన్నీ ఇప్పుడు కనిపించాయి. అంటే ప్రజలు ఇంకా ఈ కూటమి ప్రభుత్వం మీద కానీ, Chandrababu నాయుడు మీదో పవన్ కళ్యాణ్ మీదో ఎన్ని వాళ్ళకు ఉన్న నమ్మకం కానీ అలాగనే ఉంది, ఏమాత్రం సడలిపోలేదు అని. ఇక దాంతోపాటుగా వైఎస్ఆర్సీపీకి వత్తాసు పలికే కొంతమంది మహామేధావులు కూడా అరవై మంది ఎమ్మెల్యేలు తిరిగి గెలవరు అని ఇలాంటి వ్యాఖ్యలన్నీ మొదలుపెట్టినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి అన్న అది చూసుకొని కొంచెం అటు ఇటుగా మాట్లాడాల్సిందేమో. కానీ ఈరోజు వాళ్ళకి మించి ఈయన మాట్లాడాడు. సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్న వైసీపీ కార్యకర్తల కంటే ఇంకా ఎక్కువ ఒక ఒక ఆకు ఎక్కువే చదివాడు అనుకోవాలి. కాకపోతే అసభ్యకరమైన పదజాలాలు ఇలాంటివి కాకుండా ఆయన వేరే రకంగా ట్రోలింగ్ మొదలు చేయటం మొదలుపెట్టాడు.
పవన్ కళ్యాణ్ని కనీసం అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అన్న మాటలు గతంలో మనం విన్నాం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు. ఏంటో మొత్తం అంతా ప్రజలందరూ వాళ్ళకే బ్రహ్మరథం పట్టేస్తున్నట్టు, వాళ్ళు ఇదిగో ఇంకొంచెం సేపట్లో అసలు రిజల్ట్ డే రోజు కూడా పక్కన లెక్కింపు జరుగుతున్నా కూడా ఈ గంట దాటితే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, ఈ నిమిషం దాటితే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పుకుంటూ పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు. రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు ఇంత తక్కువ సీట్లు సాధించిన ప్రతిపక్షం ఏది ఉండుండదు. హోదా లేకపోవటం కానీ మిగతాది ఏదైనా జరిగినప్పటికీ గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు జరిగిందేమో, మరి మా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడి కూడా మరి రెండు టర్ములు ప్రభుత్వాలు అయిపోయి మూడో టర్మ్కి వచ్చింది. మూడో టర్మ్కి వచ్చేటప్పటికే ఈయన ప్రతిభ ఏంటనేది అందరికీ తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి అంటే ఇదిగో ఇది అనేది అందరికీ తెలిసిపోబట్టే కదా పదకొండు సీట్లకు పరిమితం చేసింది. Chandrababu నాయుడిని మళ్ళీ అదే పాత పద్ధతిలో రాక్షసుడు అన్నట్టు, కిరాతకుడు అన్నట్టు, ఆ మాటలు ఈ మాటలు లాంటివన్నిటినీ ఆయన మీద యాక్చువల్గా అది వేరే రకమైన మాట చెప్పుకోవాలి, అలాంటివి ఒక వరద కురిపించేశాడు. ఇక పవన్ కళ్యాణ్ మీద అయితే ఏ పవన్ కళ్యాణ్ అయితే అసెంబ్లీ గేటు కూడా దా దాటనివ్వను అన్నాడో ఆ పవన్ కళ్యాణ్ ఈరోజు అసెంబ్లీలోకి రావటం కాదు, సీఎం పక్కన ఇగో ఇతను రెండో సీఎం అన్నట్టుగా ఉంది ఈ రోజున ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ పరిస్థితి. డిప్యూటీ సీఎం ఫోటోను కూడా ప్రతి ఆఫీసులోనూ ఓ పక్కన Chandrababu నాయుడు ఫోటో ఉంటే మరో పక్కన పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకునేలాంటి ప్రగతిని సాధించేశాడు యాక్చువల్గా పవన్ కళ్యాణ్. అది కూటమి కలిసి ఉండటం మూలాన జరిగింది. ఇత్యాదులు ఏమైనా మాట్లాడుకోవచ్చేమో, మరి మీరు ఆ పని చేయనీయకుండా ఉండే అవకాశం మీ చేతిలో ఉంది కదా. కాదు, మీరు వేధించాల్సినవన్నీ వేధించేసి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ నోర్లు నొక్కేస్తుంటే మరి అందరూ సంఘటితం కాక ఏమవుతారు? వాళ్ళందరినీ కలిపింది యాక్చువల్గా మీరే. ఆ రోజున బీజేపీతో మీరు కేంద్రంలో ఉన్న బీజేపీ తోటి మీరు చాటుమాటు వ్యవహారాలు ఏమన్నా నడుపుకొని ఉన్నా ఆ బీజేపీ మిమ్మల్ని వదిలేసి మరి ఆ ఇద్దరితోటి కలిసిపోయి వాళ్ళు కూడా ప్రభుత్వంలో ఉన్నారు ఈ రోజున. ఆ బీజేపీని ఒక్క మాటనే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి లేకపోయాయి. కానీ పవన్ కళ్యాణ్ని ఈ రోజున ఇంత మాట ఈరోజు కూడా అనగలుగుతున్నాడంటే మరి అది జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనుకోవాలి? ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందని అనుకోవాలి అని అంటే ఆయన అదుపు తప్పి మాట్లాడుతున్నాడేమో అనే ఒక భావన కలుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ని ఆయన ఏందో కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నట్టు మాట్లాడుతుంటే ఈ రోజున సీఎం తర్వాత సీఎం అంత మనిషి పవన్ కళ్యాణ్ అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ అనుకునేలాంటి పరిస్థితులు వచ్చాయి. అదే పవన్ కళ్యాణ్ ఒక్క రోజున ఒక చిన్న కోపంతో ఒక మాట అంటే ఆ సోషల్ మీడియాలో ఉన్న వీళ్ళ అనుచిత వ్యాఖ్యలు కానీ అసభ్యకరమైన వీటి పోస్టుల మీద కానీ ఎందుకు పట్టించుకోరని అంటే మీ పార్టీ మొత్తం ఊడ్చిపెట్టుకుపోయింది. మీకు వెన్ను దన్నుగా నిలబడ్డ మీ సోషల్ మీడియా మొత్తం కుదేలైపోయింది. ఈరోజు మళ్ళీ కొత్త సోషల్ మీడియాని ఎత్తుక్కునేలాంటి పరిస్థితులన్నీ వచ్చి పడ్డాయి మీకు. ఆ Pawwan Kalyan నిజంగా సాధించినట్టే. అసెంబ్లీ గేటు కూడా దాటనివ్వనన్నాడు, ఈరోజు లోపలికి వెళ్ళిపోయి ఆయన అసెంబ్లీ మొత్తం తనదేనన్నట్టుగా ఉన్నాడు. కానీ మీరు కనీసంలో కనీసం అసెంబ్లీలో కూడా వెళ్ళలేని పరిస్థితి. ఒకప్పుడు మకుటం లేని మహారాజు, కిరీటం కిరీటం లేని రారాజులాగా అసెంబ్లీలో మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీ వంది మాగదులు నేసుకుని ఒక పక్కన భజన కార్యక్రమం, ఇంకో పక్కన ఈ విపక్ష నాయకుల దూషణ భూషణలు, వీటన్నిటి మధ్య కాలం గడిపి ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారో అది ప్రస్ఫుటంగా అర్థమైపోయింది. మీదిగో మీ పరిస్థితి అది అని. అందుకని మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు. కాకపోతే ఈరోజు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని అంటే ఆయన సీఎం తర్వాత సీఎం అంత మనిషిలాగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన వ్యవహారం ఉంది. కేంద్రంలో బీజేపీ సైతం ఈ Pawwan Kalyan తోటి చాలా రకాలైన ప్లాన్లు వాళ్ళు కూడా వేసి పెట్టుకుంటూ ఉన్నారు. వీటన్నిటిని చూసిన తర్వాత కూడా మీరు ఇంకా Pawwan Kalyan అంత మాట అనగలుగుతున్నారంటే నిజంగా మీకు నోటి దూల ఉందనే అనుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత ఇలాంటి కొన్ని వ్యాఖ్యలు చేయడానికి నాకే కొంచెం సిగ్గేస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం సిగ్గుపడటం లేదు. ఆయనకు వచ్చిన పదకొండు సీట్లని ఏదో ఆయనకు ఒక పదకొండు వందల సీట్లు వచ్చినట్టు భావిస్తూ ఉన్నాడు తప్ప, ఈ Pawwan Kalyan సాధించిన ఇరవై ఒక్క సీట్లు లేకపోతే కూటమి మొత్తానికి కలిపొచ్చిన నూట అరవై నాలుగు సీట్లు, మీరు గతంలో చెప్పిన నూట యాభై ఒక్క సీట్లకి ఇంకా పెచ్చు మీరే ఉన్నాయి. వాటన్నిటిని దాటి వాళ్ళు సాధించినా కూడా మీరు ఇంకా ఈరోజు అలాంటి మాటలు మాట్లాడుతుంటే కనీసం అసెంబ్లీలోకి వెళ్ళలేని జగన్మోహన్ రెడ్డి, అసెంబ్లీకి వెళ్ళి పది నిమిషాలు పట్టుమని ఉండలేని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇలాంటి మాట్లాడే అర్హత ఆయనకుందా? వీళ్ళందరినీ ఇన్ని మాటలన్నీ అర్హత ఆయనకుందా? ఆయనే ఆలోచించుకోవాలి. ఇదే ఈరోజు kundabaddalu.